అందరికీ నమస్కారం. నా పేరు రమ. నిన్నే వలచ పదహారవ భాగం. రచయిత పూర్ణి గారు. రే చిన్న, అక్కడ హేమాను నీ కోసం ఎదురు చూస్తోంది, వెళ్ళి తనని చిన్నమ్మ తీసుకొనిరా, కొంచెం లేట్ అయినా ప్రాణాలు తీస్తుందని చెప్తారు పద్మగారు. ఆ మాటకు నవ్వుతూ సరేమ్మా అని అంటాడు. అప్పుడే అటుగా వెళ్తున్న విక్కీని కూడా రమ్మన్నాడు. మళ్ళీ హేమకి సీట్ సరిపోతుంది, ఇంకా చిన్నమ్మ ఎక్కడ కూర్చుంటుందని అత్తమ్మ ఇంకా గౌతమ్ను పంపలేదేంటి అని అనుకుంటూ అప్పుడే తన బంధువులమ్మాయి అయిన హరిణి, హే హేమ ఎలా ఉన్నావని అడుగుతుంది. నేను సూపర్ ఉన్నా, నువ్వెలా ఉన్నావని అడుగుతుంది హేమ. అయినా భలే కత్తిలా ఉన్నావు, ఇలా ఉంటే ఎవరైనా లేపుకుపోతారు జాగ్రత్త అని చెప్తుంది హరిణి నవ్వుతూ. అలా ఏం ఉండదులే అని పెళ్ళికి పక్కాగా రావాలని మరీ మరీ చెప్తూ ఉంటుంది హేమ. ఇంకా తనకి పెళ్ళెప్పుడు అనేది చెప్తూ ఉంటుంది హరిణి. అప్పుడే అక్కడికి వచ్చిన గౌతమ్ విక్కీ ఇద్దరూ కూడా అక్కడ స్వప్న చిన్నమ్మ ఒకతే ఉండడంతో అదెక్కడా అని అడుగుతాడు గౌతమ్. అది ఇది ఏంట్రా, కాబోయే పిల్లని పిలిచినట్టు పిలుస్తున్నావు అని వెటకారంగా అంటారు స్వప్న చిన్నమ్మ. ముందు నుంచి తన కన్ను హేమ మీద ఉండడంతో మరి నా సొంత మరదలు కదా, పిలవకపోతే ఎలా అని అంటాడు గౌతమ్. మరదలే కానీ తను ఒకరికి భార్య అవుతుంది, అలా పిలువు అని అంటాడు విక్కీ. ఏంటి అని వెనక్కి చూడగా నాకు హేమ అంటే చాలా ఇష్టమని చెప్తాడు విక్కీ. మా అబ్బాయికి హేమకు పెళ్లి చేసి అమెరికా పంపాలని వాడిని పెళ్లి సంబంధం గురించి మాట్లాడాలని రమ్మన్నాను అని సావిత్రి గారు అనగానే ఎందుకో గౌతమ్ చేతులు బిగుసుకున్నాయి. అప్పుడే అక్కడికి చేతిలో గంధం కుంకుమ పట్టుకొని నడిచి వస్తున్న హేమను చూడగానే ఒక్కసారిగా నవ్వొస్తుంది. సరే వచ్చి ఎవరు బండి ఎక్కుతుందో చూద్దామని అంటాడు గౌతమ్. హా అని తల్లి కొడుకులు ఇద్దరు విక్కీ బండి ఎక్కాలని అనుకుంటూ ఉంటారు. ఇంతసేపు ఏం చేస్తున్నావు రాకుండా పద అని కేటీఎం స్టైల్గా ఎక్కి ఒక చేత్తో రెండు వెండి భరణలు పట్టుకొని ఇంకొక చెయ్యిని గౌతమ్ భుజం మీద వేసి పట్టుకొని త్వరగా పద అని వెనుక ఉన్న వాళ్ళని పట్టించుకోకుండా అసలు చూడను కూడా చూడలేదు ఎవరు వచ్చారు అనేది చూడకుండా కూర్చుంటుంది హేమ. వెనుక ఒకసారి చూసి బైక్ని ఫాస్ట్గా ఇంటి వైపుకి పోనిస్తాడు గౌతమ్. అయినా ఇంకా ఎవరూ లేరా, నువ్వెందుకు వెళ్ళావని అలసిన ఆమె మొహాన్ని అద్దంలో చూస్తూ అంటాడు గౌతమ్. అత్తమ్మ పంపించింది నన్ను, బాగా కాలు నొప్పులు అని అంటుంది హేమ నీరసంగా. ఎండకు మొహమంతా కూడా కందిపోయింది. చూడు మావయ్య కష్టం తెలియకుండా పెంచాడు నిన్ను అని మనసులో అనుకుని సరే టాబ్లెట్ వేసుకుంటావా అని అడుగుతాడు గౌతమ్. వద్దు కానీ నీకొకటి చెప్పనా అని అంటూ తన మొహం ముందుకు తెచ్చి గౌతమ్ భుజం మీద నుంచి అతని మొహం చూస్తూ అంటుంది హేమ. ఆ అడుగు అని పక్కకు తల తిప్పగానే ఇద్దరి పెదవులు అలా కలుసుకొని విడిపోతాయి. ఇద్దరూ షాక్ అయ్యి ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. అది అది మామయ్య వాళ్ళ చెల్లి లక్ష్మీ అత్త కూతురు నిన్ను ప్రేమిస్తోందంట, బావ పెళ్ళయ్యాక నీకోసం ఇంటికి వచ్చి అడిగి వెళ్తారంట అని అక్కడ హరిణి చెప్పిన విషయం చెప్తుంది హేమ. చిన్న నవ్వు నవ్వి సైలెంట్ అవుతాడు గౌతమ్. అంటే ఇష్టమైన నీకు అని అడుగుతుంది హేమ. ఇష్టం లేదు, అమ్మకి ఎవరు నచ్చుతారో వాళ్ళనే చేసుకుంటానని నవ్వుతూ అంటాడు గౌతమ్. ఓ కానీ అత్తమ్మకి హరిణి అంటే చాలా ఇష్టం కదా అని అంటుంది హేమ. తనకన్నా నువ్వే ఎక్కువ ఇష్టం అని చెప్పి ఇల్లు రాగానే బైక్ ఆపుతాడు గౌతమ్. లోపల అందరూ హేమ కోసమే చూడటంతో ఇద్దరు తను రాగానే స్టార్ట్ చేయించుకుంటారు. హేమ కూడా వాళ్ళ ఇద్దరికి రాసి వాళ్ళు రాసింది పూయించుకొని అత్తమ్మ వాళ్ళు రెండు పసుపు గిన్నెలు అక్కకి సౌమ్యకి ఇచ్చి రమ్మంటంతో ఓకే అని వెళ్ళి పైకి ఎక్కి అక్కడికి వెళ్ళారు. వెంటనే ఇచ్చేసి హిమ సౌమ్య ఆగమన్నా కూడా ఆగకుండా నేను మా బావ వాళ్ళ దగ్గరికే వెళ్తాను అని అంటూ ఫాస్ట్గా చెప్పి అక్కడి నుంచి వచ్చేసి గౌతమ్ తన కార్ని స్టార్ట్ చేయగానే ఎక్కేసి వెళ్ళిపోతుంది హేమ. ఇంకా ఇక్కడ కూడా కార్యక్రమం మొదలు పెడతారు. పద్మగారిలు రాగానే ఓని నడుముకు దోపుకుంటూ డీజే పెట్టండి అని అంటుంది హేమ. అలాగే అని వాళ్ళు పెట్టగానే మంచి డీజే సాంగ్స్ పెడతారు. చిన్నగా స్టెప్స్ వేసుకుంటూ లోపలికి వెళ్తుంది హేమ. వెంటనే తననే చూస్తున్న అందరి కళ్ళు వావ్ అనుకుంటాయి. అందంగా ముస్తాబై అందులో బుల్లెట్ బండి సాంగ్ పెట్టారు. సాంగ్ స్టార్ట్ అవ్వగానే నే పట్టు చీరనే కట్టుకున్నా అనే సాంగ్కి డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. అప్పుడే తననే నవ్వుతూ చూస్తూ ఉన్న గౌతమ్ని లాగి నీ బుల్లెట్ బండికి వచ్చేస్తాపా అనే సాంగ్ గౌతమ్ని అటు ఇటు తిప్పి డ్యాన్స్ వేస్తుంది. తనతో పాటు విక్కీ కూడా వచ్చి స్టెప్స్ వేస్తుంటే చిన్నగా పక్కకి తప్పుకొని సౌమ్య అక్క కోసం ఒక సాంగ్ అని చెప్పి డీజేకి వెళ్ళి ఒక సాంగ్ చెప్తుంది హేమ. ఇదంతా లైవ్లో చూస్తూ ఉన్నారు హిమ విత్ హర్ ఫ్యామిలీ. అల్లరి పిల్ల అనుకొని అందరూ చూస్తూ ఉంటారు. అప్పుడే అక్క నీ మరిదెంతో వెర్రోడే అని పాటకి గౌతమ్ను ఇమిటేట్ చేస్తూ ఉంటుంది హేమ. వే అక్కడ ఉన్న ఒక పాప చున్నీ ఓనీ లోపల పెట్టుకుని యాక్ట్ చేస్తూ ఉంటే చాలా ముద్దుగా అనిపించి అలానే తనను చూస్తూ ఉన్నాడు. సాంగ్ అయ్యాక ఫుల్ కాలు నొప్పులు అని వెళ్ళి ఇద్దరి పెళ్లి కొడుకుల మధ్య కూర్చుంటుంది హేమ. అంతే టక్కున ఫొటోస్ క్లిక్ అనిపించి రానా సైడ్కి తిరిగి హేమ పక్కనే కూర్చోమని గౌతమ్కి చెప్తాడు. వెంటనే వచ్చి కూర్చుంటాడు. చాలా ఫొటోస్ తీశారు. చిన్నగా పెళ్లి కొడుకులు సైడ్ అవ్వగానే వాళ్ళని తీస్తూనే ఉంటారు. మార్నింగ్ గమనించలేదు కానీ లంగా ఓణిలో చాలా ముద్దుగా ఉంది. అమ్మ తనని భలే రెడీ చేసిందని అనుకోకుండా ఉండలేకపోయాడు గౌతమ్. అలసిపోయావా అని అడుగుతున్న గౌతమ్ను హా కాళ్ళు నొప్పి, రూమ్లో నన్ను వదిలిపెట్టవని అడుగుతుంది హేమ. అందరూ పెళ్లి కొడుకులకి మంగళ స్నానాలకి వెళ్తుంటే వాళ్ళతో వెళ్ళారు అలాగే అని చెప్పి బుగ్గలకున్న పసుపును చూసి అక్కడ గిన్నెలో ఉన్న పసుపుని మొహానికి రాసి భలే క్యూట్గా ఉన్నావు నువ్వని అంటాడు గౌతమ్. వెంటనే తన బుగ్గలకు రాసింది తన చెంపలతో గౌతమ్ చెంపలకి పూస్తూ గరుకుగడ్డం తగిలేసరికి అబ్బా అని అంటూ వెంటనే మీసాలు గుచ్చుకున్న దగ్గర గట్టిగా కొరికేస్తుంది హేమ. ఏ ఎందుకు కొరికావే నన్ను అని అప్పటి వరకు ఆపుకున్న అలజడిని అప్పుడు బయట పెట్టేశాడు గౌతమ్. నీ మీసాలు నాకు గుచ్చుకున్నాయి అందుకే అని ముద్దుగా చెప్పిన హేమ నెత్తి మీద చిన్నగా కొట్టి సరేరా రెస్ట్ తీసుకో వెళ్ళి అని చెప్తాడు గౌతమ్. కాలు బాగా నొప్పి ఎత్తుకో అని చిన్నగా చెప్తుంది హేమ. అలాగే అని ఎత్తుకుని ఎదురుగా నిలబడి కోపంగానే తమను చూస్తూ ఉన్న హరిణి విక్కీలను చూసి కూడా చూడనట్టు పైకి వచ్చేసి నువ్వు నా రూమ్లో రెస్ట్ తీసుకో అని అంటాడు గౌతమ్. హా అని మెడ చుట్టూ చేతులు వేస్తూ అంటుంది హేమ. లోపలికి వెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టాక ఏది కాళ్ళు చాపని అంటాడు గౌతమ్. నేను రెస్ట్ తీసుకుంటాను. ఏం వద్దు, డోర్ లాక్ వేసి కీ నీ దగ్గరే పెట్టుకో, మళ్ళీ ఎవరో ఒకరు వస్తూ ఉంటారు, నేను వన్ థర్టీకి లేస్తాను, అప్పుడు వచ్చి లాక్ తీ అని చెప్పి అంటుంది హేమ.
సరే అని రూమ్ స్పేర్కి ఉంచు అని డోర్ లాక్ చేసి బయటకు వచ్చేస్తాడు రానా. ఏదో తెలియని కొత్త కల కనపడుతుంది తనలో. అది కూడా ఇందాక వచ్చేటప్పటికే నుండి అలాగే ఉంది తన మొహంలో అని అనుకుంటూ హేమ పడుకుంది అనే విషయం వెళ్ళి పద్మగారికే చెప్తాడు గౌతమ్. జాగ్రత్తగా తనని చూస్తూ ఉండు అని అంటారు పద్మగారు. ఓకేమా, కానీ తనని ఎందుకు అలా పంపావని అడుగుతాడు గౌతమ్. ఎందుకంటే తనే నాకు కాబోయే చిన్న కోడలు అని అంటారు పద్మగారు. అది అందరికీ తెలియాలి కదా అని నవ్వుతూ అంటారు పద్మగారు. రే ఇంకా దాయకు, తనంటే నీకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టమని, అది క్రమంగా ప్రేమగా మారింది అని నాకు తెలుసు, నేను నీ డైరీ చదివాను చిన్న అని నవ్వుతూ అంటారు పద్మగారు. మా అని చిన్నగా నవ్వుతూ, కానీ తనకి నేనంటే ఇష్టమో లేదో అర్థం కావట్లేదని అంటాడు గౌతమ్. ఇష్టం ఉంది కన్నా, లేకపోతే ఏ ఆడపిల్ల తండ్రి తర్వాత నిన్నే అడిగింది ఎత్తుకోమని, అక్కడ అర్థం కాలేదా? నీ పెళ్లి సంబంధం అడుగుతానని లక్ష్మీ అత్త వాళ్ళ అమ్మాయి చెప్తే చంప చెల్లుమనిపించి వచ్చిందంట, ఇదిగో ఇప్పుడే వచ్చింది వార్త అని నవ్వుతూ అంటారు పద్మగారు. చాలా సంతోషంగా ఉంది మా, రానా అన్నయ్యకి కూడా ఇష్టమే అని నవ్వుతూ అంటాడు గౌతమ్. ఇంకా వీళ్ళది పెళ్ళయి ఆరు నెలలు అయ్యాక మీ పెళ్ళి అని మేము ఎప్పుడో అనుకున్నామని నవ్వుతూ చెప్తారు పద్మగారు. అలాగే మా, నేను పెళ్లి మండపం దగ్గరికి వెళ్ళాలి, ఒకసారి పైకి వెళ్ళొస్తానని చెప్పి అక్కడి నుంచి రూమ్ లాక్ తీసి లోపలికి వెళ్ళి డోర్ గడియ వేసి హేమ దగ్గరికే వెళ్తాడు గౌతమ్. దొంగ అని అనుకుంటూ తన పక్కనే కూర్చొని తన కోసం ఎప్పుడో తీసుకొని ఎప్పటి నుంచో దాచిన డైమండ్ రింగ్ తీసి తన లెఫ్ట్ హ్యాండ్ రింగ్ ఫింగర్కు ప్లాస్టర్ ఉండటంతో చిన్నగా ఏమైందని తీసి చూశాడు. అక్కడ చిన్న లెటర్స్ గౌతమ్ అని చిన్న లెటర్స్తో టాటూ ఉంది. ఇదెప్పుడు వేయించుకుంది అని అనుకుంటూ చిన్నగా తన గుండె దగ్గర తడుముకొని చూడగా లోపల భద్రంగా ఉంది అని అర్థమయ్యి ఆ రింగ్ టాటూని కవర్ చేసింది. నుదుటి మీద ముద్దు పెట్టుకొని అక్కడి నుంచి చిన్నగా బయటికి వచ్చేస్తాడు గౌతమ్. గౌతమ్కి ఏదన్నా కొనివ్వాలి అనుకుంటున్న హేమ మొన్న రెస్టారెంట్లో జరిగిన దాన్ని ఒక ప్లాన్లా చేసి తనకి ఎంతో ప్రేమగా బ్రాస్లెట్ కొనిపించింది. కానీ గౌతమ్ మాత్రం తనకు నిలువెత్తు బంగారం చాలా ప్రేమగా ఇష్టంగా కొని ఎంతో ప్రేమతో తనకి మొదటి ప్రేమ కానుక అందజేయడానికి ఇన్నేళ్ళు పట్టిందని నవ్వుకుంటూ తన కోసమే తీసుకున్న శారీ బ్లౌజ్ కూడా రెడీగా ఉండడంతో అక్కడ తన పక్కన పెట్టేసి ఏమీ తెలియనట్టు కిందకు వెళ్ళిపోతాడు గౌతమ్. ఎన్నాళ్ళని ఇలా ఉంటావు గౌతమ్ అని కళ్ళు తెరిచి బావగాడు పెట్టిన రింగ్ టోన్ చూస్తూ ముద్దుగా పెట్టుకొని కళ్ళు మూసుకొని పడుకున్నాను. ఈరోజు అటో ఇటో తేలాలని నిద్రపోతున్నట్టు పడుకుంది హేమ. గౌతమ్ చేసినవన్నీ కూడా గుర్తు తెచ్చుకొని ఆ శారీని తీసుకుని చాలా బాగుంది ఇది అని అనుకుంటూ దాన్నే గట్టిగా హత్తుకొని పడుకుంటుంది హేమ. మంగళ స్నానాలు పూర్తయ్యేసరికి మధ్యాహ్నం అయిపోతుంది. ఏమీ తినకూడదు కాబట్టి ఇద్దరూ కూర్చొని వచ్చిన వాళ్ళందరితో కూడా మాట్లాడుతూ ఉన్నారు. విత్ పెళ్లి కొడుకులు పెళ్లి కూతురు గెటప్లో ఉన్నారు. అప్పుడే హిమాకి రానా దగ్గర నుంచి ఫోన్ రావడంతో ఇప్పుడే వస్తాను అని చెప్పి హిమ అక్కడి నుంచి పక్కకు వెళ్ళి వెల్ హిమ. ఏంటి మేడం ఇప్పుడు కానీ గుర్తొచ్చామా, ఒక్క ఫోన్ కూడా చేయలేదు, బిజీనా, ఒక్క మెసేజు లేదు, కాలు లేదు అని అంటాడు రానా నవ్వుతూ. ఆ నవ్వు వినగానే గుండె జారి గల్లంతయిందే అని అనుకుంటూ ఉండగా, ఏంటి మైండ్ ఎక్కడ పెట్టావు, వీడియో కాల్ ఎవరన్నా అలా మాట్లాడతారా అని రానా అనగానే వెంటనే ఫోన్ చూడగా పెళ్లి కొడుకుగా దిద్దిన కళ్యాణ తిలకం బుగ్గన చుక్కతో వైట్ షర్ట్లో సూపర్ ఉన్నాడు రానా అని అనుకోకుండా ఉండలేకపోతుంది హిమ. హిమ ఒకసారి ఇటు చూడు అని అంటాడు రానా. నేను చూడను, మీరు ఏదోలా చూస్తున్నారని అంటున్న హిమ మాటలకి నవ్వాడు రానా. చాలా ముగ్ధ మనోహరంగా నవ్వుతూ ఉన్న రానాని చూస్తుంది హిమ. ఎంత అందంగా ఉన్నాడో, చుక్కల్లో చంద్రుడిలాగా అని అనుకుంటూ ప్రేమనంతా కళ్ళలో నింపుకొని ఒకరికొకరు మాట్లాడుకోకుండా ఎన్నో భావాలు కళ్ళతో వ్యక్తం చేసుకుంటూ ఉన్నారు. అప్పుడే లోపలికి ఎంట్రీ ఇస్తారు సౌమ్య అండ్ కావ్య. ఒసేయ్ మీ బావకి బుద్ధుందా, ఫోన్ చేసుకొని చక్కగా మాట్లాడుకుందామని లేదు అని మూతి తిప్పుతూ ఉన్న సౌమ్యను అప్పుడే వచ్చిన అక్షయ్ రానా ఫోన్లో చూసి ఏంటే సేమ్యా అని అడుగుతాడు అక్షయ్. పోరా అడవి పంది అని అంటూ సౌమ్య అంటూ ఉంటే రానా హిమాల ఫోన్స్ తీసుకొని వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటారు. పెళ్ళికి ముందు కూడా తిట్టుకుంటూ ఉన్నారు. ఎంతలా అంటే పక్క నుండి రానా హిమాలు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వెంటనే సడన్గా I love you అని ఎంతో ముద్దుగా అంటాడు Akshay. I love you too అని అంటూ సే సేమ్యను చూస్తూ అలాగే మాట్లాడుకుంటూ ఉంటారు ఇద్దరు. ఎందుకలా చూస్తున్నావు, నీకొకటి చెప్పనా అని అంటుంది సౌమ్య. చెప్పు, చెప్పొద్దంట ఆగుతావా సేమ్య, చెప్పని నవ్వుతూ అంటాడు అక్షయ్. పో చూడు, నువ్వు ఇలా చేసావనుకో పెళ్ళయ్యాక నీ దగ్గరకు రానిస్తే అడుగు అని కోపంగా చెప్పి ముట్టుకుంటే కరిచేస్తాను పోరా అని వెంటనే కట్ చేసి చిరు సిగ్గుతో మంచం మీద వాలిపోతుంది సౌమ్య. బయటకొచ్చిన హిమాను లోపలికి వెళ్ళి దిష్టి తగులుతుంది అని అంటారు రాధమ్మ గారు. బోర్గా ఉంది నానమ్మ అని వెళ్ళి నానమ్మని పట్టుకొని అంటుంది హిమ. అయినా నీ చేతిలో గోరింటాకు ఎంత బాగా పండుతుంది బంగారం, అయినా అందరూ కోన్లు మెహందీలో పెట్టుకుంటుంటే నువ్వేంటి నా చేత ఇది పెట్టించుకున్నావని అడుగుతుంది ఈ రాధమ్మ గారు. కోననుకో ఎవరో పెడతారు, కానీ గోరింటాకైతే నాకు మా నానమ్మ చేతే పెట్టించుకోవటం చాలా ఇష్టం అని నవ్వుతూ రాధమ్మ గారితో మాట్లాడుతూ ఉంటుంది హిమ. తెల్లారితే ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు కదా మీరు అని బాధగా అంటారు రాధమ్మ గారు. అయితే నేను ఎక్కడికి వెళ్లకుండా నీ మనవడిని ఇల్లరికం వచ్చేయమని చెప్తానులే అని నవ్వుతున్న హిమ నుదుటి మీద ముద్దు పెట్టుకున్నారు రాధమ్మ గారు. పెళ్ళి పద్మగారి ఇంటి దగ్గరే కావడంతో అక్కడ అందరూ హడావిడిగా ఉన్నారు. వెళ్ళి లాక్ తీసి హేమను చూడగా అలానే పడుకుంది. వెళ్ళి శారీ చుట్టుకొని పడుకుంది. అది చూసి నవ్వుతూ చిన్నగా పక్కన పెట్టి ఏ గెటప్ యార్ లే హిమ అని పిలుస్తాడు గౌతమ్. ఆ అని చిన్నగా లేచి మర్చిపోయాను, హరిణి వచ్చిందా అని లేచి అడుగుతుంది హేమ. ఆ వచ్చింది, కానీ ఎవరితో మాట్లాడలేదని చెప్తాడు గౌతమ్. ఏ నీతో మాట్లాడట్లేదని బాగా ఫీల్ అవుతున్నావు కదా, నేను వెళ్ళి ఏమైందో అడిగి కనుక్కొని వచ్చి చెప్తాను ఆగు అని అంటూ పైకి లేస్తూ అంటున్న హేమను చూసి నేను చెప్పానా అలా అని అందరూ పెళ్ళికి రెడీ అవుతున్నారు, నువ్వు కూడా రెడీ అవ్వు, అదిగో అమ్మ శారీ ఇక్కడ పెట్టింది, ఎవరిని అన్నా పంపిస్తానంటాడు గౌతమ్. వద్దు, కానీ ఇక్కడే ఫ్రెష్ అవుతాను, కిందకు వెళ్ళలేను అని అంటున్న హేమ మాటలకి నవ్వుతూ సరే నేను అమ్మను పంపిస్తాను ఆగు అని అంటాడు గౌతమ్.
సరే కానీ అత్తమ్మ చాలా బిజీగా ఉంటుంది కదా, ప్రధానం అవి పంపించాలి కదా, మరి ఎలాగా అని బిక్కమొహం వేసుకొని చూస్తూ ఉన్న హేమ పోనీ నువ్వు కడతావా గౌతము అని అడుగుతుంది అమాయకంగా అతని వైపే చూస్తూ. ఏంటి నేనా అని ఫుల్ షాక్ అవుతాడు గౌతమ్. హా నువ్వే. రాదా? అయ్యో మరి ఇప్పుడు ఎలా, ఇలానే వచ్చేస్తానులే నేను అని అంటున్న తన ఫేస్ను చూడగానే మార్నింగ్ రాసిన పసుపు పిలుపులకు వెళ్ళినప్పుడు వాళ్ళు పెట్టిన కుంకుమను చూస్తూ చాలా అందంగా ఉన్నావని మనసులో అనుకుని, వద్దు చూడు నీ జడ చెరిగిపోయింది, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, నేను ఈలోపు శారీ రెడీ చేసి అక్కడ పెడతాను, జస్ట్ వచ్చాక నువ్వు కట్టుకునేలాగా చేస్తూ ఉంటాను అని తన కబోర్డ్ నుంచి టవల్ ఇచ్చి అలాగే అక్కడ ఉన్న బ్లౌజ్ లంగా కూడా ఇచ్చి నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని అంటాడు. అలాగే అని అక్కడి నుంచి వాష్రూమ్కి వెళ్తుంది హేమ. హేమ వచ్చేలోపు శారీ అంతా జస్ట్ పిన్స్తో పెడితే చాలు మొత్తం కంప్లీట్ చేసి అక్కడి నుంచి బయటకు వచ్చి డోర్ వేస్తాడు గౌతమ్. బయటకు వచ్చిన తనకి గౌతమ్ లేకపోవడంతో తన ప్రేమ ఎప్పుడూ తప్పు కాదు అని అనుకొని శారీ చూడగా డ్రాపింగ్ చేసి అక్కడే పెట్టాడు. వెంటనే అది వేసుకొని పిన్స్ పెట్టుకొని వెంటనే రెడీ అవుతుంది. ఇంతకు ముందు తీసిన నగలు పెట్టుకోవాలా అని ఆలోచిస్తున్న తనకి వెంటనే ఇంటి దగ్గర గౌతమ్ తనకి కొనిచ్చిన నగలు గుర్తొచ్చి గౌతు గౌతమ్ ఎక్కడున్నావు అని అంటూ పిలుస్తుంది హేమ. అక్కడే బయట నిలబడి రెడీ అయినట్టుంది, అందుకే పిలుస్తోందని అర్థమయ్యి లోపలికి వెళ్తాడు గౌతమ్. లోపలికి వచ్చిన గౌతమ్ని చూసి ఏంటి అని అడుగుతాడు హిమాని. ఇంటికి వెళ్ళి అమ్మని అడిగి నా పింక్ బ్యాగ్ తీసుకొని రావా అర్జెంటుగా అని చెప్పడంతో అలాగే అని చెప్పి అక్కడి నుంచి బైక్ తీసుకొని హిమ వాళ్ళ ఇంటికి బయలుదేరి వెళ్తాడు. వెళ్ళి బ్యాగ్ అడగగానే మంజుల అత్త మరి నా కూతుర్ని పెళ్లి చేసుకుంటావా అని అంటుంది ఆ బ్యాగ్ ఇచ్చి. చిన్న చిరునవ్వు నవ్వి అక్కడి నుంచి ఇంటికి వచ్చి రూమ్కి వెళ్తాడు గౌతమ్. పట్టు చీర నీట్గా కట్టుకొని తనే క్లిప్ పెట్టుకొని జడ కూడా వేసుకొని గౌతమ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది హేమ. గౌతమ్ అప్పుడే లోపలికి వచ్చి తన దగ్గర బ్యాగ్ చూసి త్వరగా ఓపెన్ చేసి నువ్వే వెయ్యి అని అంటుంది హేమ. అర్థం కాక బ్యాగ్ని చూడగా తను కొనిచ్చిన జ్యువెలరీ చూసి చాలా సంతోషంగా ఫీల్ అయ్యి అలానే చెప్పి చిన్నగా నెక్లెస్ హారం వేసేలోపు హేమ మీటీలు బుట్టలు చంపస్వరాలు పెట్టుకుంటుంది. గాజులు మార్నింగ్వి మ్యాచింగ్ కావడంతో అవే ఉంచుకొని గౌతమ్ నడుముకి వడ్డానం పెట్టమని నిలబడటంతో అది కూడా పెట్టేసి చేతికి వంకీలు కూడా పెట్టేసి ఓకే కానీ అక్కడి నుంచి కిందకు వెళ్ళి కుంకుమ పెడతాడు గౌతమ్. ఎంతో ప్రేమగా అతని వైపే చూసి హా ఇప్పుడు ఓకే thank you అని అంటూ మనస్ఫూర్తిగా చెప్తుంది హేమ. ఇవిగో అత్తమ్మ ఇచ్చింది, ఇవి లాకర్లో పెట్టు అని అవన్నీ కూడా జాగ్రత్తగా బ్యాగ్లో పెట్టి ఇస్తుంది హేమ. అవన్నీ కూడా లాకర్లో పెట్టేసి లాకర్ నెంబర్ చెప్తాడు, ఇరవై ముప్పై. అది మా ఇద్దరి బర్త్డే కావడంతో చిన్నగా నవ్వి అక్కడి నుంచి కిందకి వెళ్తాడు గౌతమ్. వెంటనే అక్కడి నుంచి హేమ కూడా కిందకి వచ్చేస్తుంది. హేమ అప్పుడే రెండు పూల జడలు చెప్తే మూడు తేవడంతో ఒకదాన్ని హేమకు వేయమని పంపిస్తారు మంజుల గారు. అది తీసుకొని తనయ్య దగ్గరుండి రెడీ అయ్యి వచ్చిన హేమను కూర్చోబెట్టి పూల జడ వేస్తారు. అత్తమ్మ ఓవర్గా ఉంటుంది, పెళ్ళి నాకు కాదు అనుకుంటారు అని అంటున్న హేమను చూస్తూ నా కోసం ఉంచుకో, ఎంత ముద్దుగా ఉన్నావో తెలుసా అని అంటూ నవ్వుతూ తల మీద ముద్దు పెట్టుకొని బాసికం కళ్యాణ్ తిలకం పెడితే అచ్చం పెళ్లి కూతురులానే ఉంటుంది నీకు అని అనుకుని సరేరా పెళ్లి మండపంకి వెళ్ళిపోండి నువ్వు గౌతమ్ అని చెప్పి తనని గౌతమ్తో పాటు పంపిస్తారు పద్మగారు. అసలు చూడు అత్తమ్మ నన్ను ఎలా రెడీ చేసిందో, పూల జడ వేసింది, నాకు ఏదోలా ఉంది రావాలంటే అని అంటూ వెనక నిలబడంటుంది హేమ. ఎందుకు, నిజం చెప్పాలంటే పెళ్లి కూతురులాగే ఉన్నావు నువ్వని నవ్వుతూ చెప్తాడు గౌతమ్. అవునా, అయితే మరి నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడుగుతుంది హేమ. ఆ మాటకు షాక్ అయ్యి అలానే చూస్తూ ఉండిపోతాడు గౌతమ్. అప్పుడే అటుగా వచ్చిన రానా హేమ కమ్ అని అంటూ పిలుస్తాడు. బావా అని అంటూ అతని దగ్గరగా వెళ్తుంది హేమ. నన్ను చూడు బావా ఎలా రెడీ చేశారు అని అంటున్న హేమని చూస్తూ గౌతమ్ను కూడా దగ్గరికి రమ్మని పిలుస్తాడు రానా. నేను నీకు పెళ్లి కొడుకును సెలెక్ట్ చేస్తాను, నీకు అన్నీ నచ్చితే ఇప్పుడే మా పెళ్లిలోనే నీ పెళ్లి కూడా జరిపిస్తానని అంటాడు రానా. హా బావా అలాగే చేసి మంచిది అని అంటుంది. నేను అన్నీ థింక్ చేశాను, అన్నీ సింక్ అయ్యాయి, ముగ్గురు జంటలకు అక్కడ పీటలున్నాయి, అలాగే ఈ పూల జడ నాకు అర్థమైంది, నువ్వు చెప్పే పెళ్లి కొడుకు కూడా నాకు తెలుసు అని నవ్వుతూ అంటుంది హేమ. అవునా, ఎవరు అని నవ్వుతూ అంటాడు రానా. చిన్నగా కళ్ళు పైకెత్తి చూపించి మళ్ళీ తల కిందకు దించేస్తుంది హేమ. అతనితో అని నీకెవరు చెప్పారని ఇద్దరి వైపు చూడగానే ఏడుపు మొహాలు పెట్టుకొని రానాని చూస్తూ ఉన్నారు. నిన్ను మా తమ్ముడికి అదే చిన్నాకిచ్చి పెళ్లి చేయాలని అనుకుంటున్నానే అని అంటాడు రానా. అప్పుడు నవ్వుతారు. బావా అని ఎంతో ప్రేమగా పిలుస్తూ హత్తుకొని, నేను నీకు ఎప్పటికీ చెప్తాను, నువ్వు నాకు బావ కాదు సెకండ్ డాడ్వి అని, లవ్ you అని చెప్పి హత్తుకుంటుంది హేమ. గౌతమ్ కూడా నవ్వుతూ చూస్తూ ఉంటే దగ్గరికి రా అని పిలిచి ఇద్దరి చేతులు కలిపి మా తమ్ముడు జాగ్రత్త అని హేమకి, మా కూతురు జాగ్రత్త అని గౌతమ్కి చెప్పగానే ఇద్దరూ కలిసి రానా ఆశీర్వాదం కోసం వంగగా ఏయ్ లేవండి అని అంటూ ఇద్దరినీ కలిపి హత్తుకొని ఇప్పుడు పెళ్ళి ఓకే కదా అని అంటాడు వాళ్ళిద్దరినీ. హా అని ఇద్దరూ చాలా సంతోషంగా అంటారు. అప్పుడే లోపల నుంచి వచ్చిన పద్మగారు ఇద్దరికీ బాసికం కళ్యాణ తిలకం దిద్ది హేమను ఇంటి దగ్గర వదలమని గౌతమ్కి చెప్పడంతో అలాగే అని ఇద్దరు ఇంటి వైపుకు నడిచారు. నువ్వు నన్ను ప్రేమించినా ఎందుకు చెప్పలేదు అని ఇద్దరు దారంతా గొడవ పడుతూ వెళ్ళి ఎదురు చూస్తూ ఉంటానని చెప్పి తను లోపలికి వెళ్ళగానే అక్కడి నుంచి ఇంటికి వచ్చేస్తాడు గౌతమ్. వెళ్ళి రానాను గట్టిగా హత్తుకొని thank you అన్నయ్య అని అంటాడు గౌతమ్. అన్నయ్యకి ఎవరైనా thanks చెప్తారా అని చిన్న పంచిచ్చి వెళ్ళి పంచి కట్టుకుని రాపో అని అక్కడి నుంచి పంపించి హిమా కాల్ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు రానా. లోపలికి వెళ్ళిన హేమాను చూసి అందరూ నవ్వుకొని మీ బంధం చాలా గట్టిదే, అందుకే మీ ముగ్గురు పెళ్ళిళ్ళు ఒకేసారి జరుగుతున్నాయి. నా హేమ తల్లి నా కూతురు ఇంటి కోడలు అవ్వాలన్న నా కల నెరవేరుతుందని చాలా సంతోషంగా ఫీల్ అవుతారు రాధమ్మ దంపతులు ఇద్దరూ కూడా. కూతురికి ఒకేసారి జరగటంతో చాలా సంతోషంగా అనిపిస్తుంది ఇద్దరు జోడీలు కూడా చాలా సంతోషంగా కలకాలం ఇలాగే ఉండాలి పిల్లా పాపలతో అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటారు మనసులో. లోపల ఎవరి గదుల్లో వాళ్ళు రెడీ అవుతున్నారు. వెంటనే సౌమ్య దగ్గరికి వెళ్తుంది హేమ. తనకి తోటి కోడలు అవుతుంది అన్న విషయాన్ని చెప్పగా ఇద్దరూ కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇద్దరం ఇంకా ఆఫ్టర్ మ్యారేజ్ కూడా ఒకే దగ్గర ఉంటాము, ఏం చేయాలని డిస్కస్ చేస్తూ ఉన్న మాకు ఒకే దగ్గర ఉంటామని తెలిసి మా ఇద్దరిని వదిలి ముత్తైదువులు అందరూ కూడా బయటకు వెళ్ళిపోయారు. హిమ ముందే రెడీ అయినా ఫోన్ ఆఫ్ అవడంతో ఛార్జింగ్ పెట్టి రానాకు వీడియో కాల్ చేస్తుంది. చేయగానే లిఫ్ట్ చేసి ఇంతసేపు కాల్ చేయకుండా ఏం చేస్తున్నావు అని అంటాడు రానా. మన పెళ్లి హడావిడిలో పడి ఫోన్ సంగతి మర్చిపోయాను, ఆఫ్ అయితే ఇప్పుడే ఛార్జింగ్ పెట్టుకొని మాట్లాడుతున్నా అని హిమ చెప్తుంటే అలానే చూస్తూ ఉన్నాడు రానా. ఏంటి బాలేదా నేను అని మూతి ముడిచి అంటున్న హిమాని హత్తుకొని వెంటనే ముద్దు పెట్టాలి అనిపించినా కానీ కుదరకపోవడంతో ఫోన్ నుదుటి దగ్గర పెట్టుకో అని చెప్పగానే చేసిన హిమ ఇంకా చాలా నచ్చేసింది. వెంటనే ఒక ముద్దు ఇచ్చేస్తాడు రానా. అమ్మో ఏంటి మీరు, నేను ఉంటున్నాను అని అంటుంది హిమ. నువ్వు కట్ చేస్తే అక్కడ వన్ మినిట్లో ఉంటాను నేను అని అంటాడు రానా. నిజంగానే వచ్చేస్తాడు ఫోన్ కట్ చేస్తే అని అనుకొని అలాగే చూస్తూ ఉన్న హిమాని చూస్తూ ఉండలేకపోతున్నాను ఇలా అని అంటాడు రానా. ఈలోపు రండి అని అంటూ కారు వచ్చిందని కింద నుంచి పిలవడంతో ఏవండి అక్కడికే వచ్చేస్తున్నాను అని అంటూ కాల్ని కట్ చేస్తుంది. ఒకవేళ కట్ చేస్తే ఫీల్ అవుతాడేమో అని ఆలోచిస్తూ ఉంటే పర్మిషన్ అడుగుతుంది హిమ. సరే బంగారు జాగ్రత్త అని అంటూ వచ్చేయి, నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాను అని అంటాడు రానా. కథ ఇంకా ఉంది. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.